Janasena నేత కిరణ్ రాయల్ లక్ష్మీరెడ్డిల మధ్య వివాదం ముగిసింది. తాజాగా మీడియాతో లక్ష్మీరెడ్డి మాట్లాడుతూ కిరణ్ రాయల్లో ఆర్థిక లావాదేవీలు సర్దుబాటు చేసుకుంటున్నామన్నారు. నా కుటుంబ సమస్యల వల్లే బయటకు వచ్చానని, కానీ రాజకీయ పార్టీలు నన్ను వాడుకున్నాయని ఫైర్ అయ్యారు. జనసేన పార్టీ నేతలే డబ్బులు ఇప్పిస్తామని నా దగ్గర వీడియోలు తీసుకున్నారు. వారి నుంచి ఇవి బయటకు వచ్చాయని బాంబు పేల్చారు. వీడియోల్లో ఏమి మార్పులు చేసి బయటకు వదిలారో నాకు తెలియదని, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడి హస్తం ఇందులో ఉందని ఆరోపణలు చేశారు. రెండు పార్టీల వాళ్ళు ట్రోల్స్ చేసుకున్నారని మండిపడ్డారు. నా సమస్యను వేరే వాళ్లు రాజకీయం కోసం వాడుకున్నారని, దీంతో నాకు సంబంధం లేదని పేర్కొన్నారు. ఒక వీడియో తప్ప మిగతావి నేను విడుదల చేయలేదని వివరించారు. కొన్ని పాత వీడియోలు బయటకు వచ్చాయి, వీటితో నాకు సంబంధం లేదని స్పష్టం చేశారు. రెండు రోజులుగా లక్ష్మి, ఆమె కుమారుల్ని కిరణ్ రాయల్ కాళ్లావేళ్లా పడ్డట్లు బాధితురాల దగ్గరి వాళ్ల నుంచి సమాచారం అందింది. తనపై జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్ దుష్ప్రచారం చేయించారనే సమాచారాన్ని మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేసి రెండు నిమిషాల్లో తిరిగి రావాలని కిరణ్ వేడుకున్నట్టు తెలిసింది. ఇదే సందర్భంలో లక్ష్మికి ఇవ్వాల్సిన డబ్బు ఇస్తానని ఆమె కుమారులకు హామీ ఇచ్చినట్టు తెలిసింది. లక్ష్మీ కిరణ్ రాయల్ మధ్య రాజీ కుదర్చడంలో నగరంలోని ఓ సీఐ కీలకంగా వ్యవహరించినట్టు సమాచారం. కిరణ్ రాయల్ నుంచి న్యాయం జరుగుతుందనే నమ్మకం కలిగిన తర్వాతే ఆమె మీడియా ముందుకెళ్లారు. ఒప్పందంలో భాగంగా ఆడియో వీడియోల్ని జనసేన జిల్లా అధ్యక్షుడికి ఇచ్చినట్టు మీడియా సమావేశంలో బాధితురాలు లక్ష్మి చెప్పి ఆ పార్టీలో కొత్త సమస్యను సృష్టించారు.